ఏ ఆశయ సాధన కోసం పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకున్నారో ఆ కల సాకారం కాలేదని మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ ఆరోపించారు. ప్రత్యేక తెలంగాణలో ఒక కేసీఆర్ కుటుంబమే బాగుపడిందని అన్నారు. కనీసం అమరవీరుల కుటుంబాలకు న్యాయం చేయని కేసీఆర్ రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తారని విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలంటున్న తెలంగాణ అమరవీరుల ఆశయ సాధన జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యుల నుంచి మా సిద్దిపేట ప్రతినిధి రాజు మరింత సమాచారం అందిస్తారు.
భౌగోళిక తెలంగాణ మాత్రమే వచ్చింది. అమరుల ఆశయ సాధనకు ఏ ఆశయ సాధనకైతే అమరులు చనిపోయారో ఆ తెలంగాణ రాలేదు. తెలంగాణ అమరవీరుల ఆశయాల సాధన కోసం జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి సిద్దిపేటలో ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు. దానికి సంబంధించినటువంటి జేఏసీ కన్వీనర్ మనతో పాటు ఉన్నారు. వారు ఎక్స్ ఎమ్మెల్సీ రాములు నాయక్. వారిని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అన్యాయం అక్రమాలను అంటే ప్రతినిత్యం ఏదో ఒక రకమైన కార్యక్రమాలు చేస్తా వస్తా ఉంటా అని చెప్పని అని చెప్తా ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు తీసుకునే అవకాశం ఉంది?
ఇప్పుడు ఆ రోజు తెలంగాణ గురించి చాలామంది పోరాడారు. ఒకటి కేసీఆర్ కుటుంబము, వీళ్ళు పోరాడలే, అందరు కలిసి పోరాడారు. కానీ ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత మేమే పోరాటం చేసినాం, మా వల్లనే తెలంగాణ వచ్చిందని ఇది చేసారు. భౌగోళిక తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలే. ఈ భౌగోళిక తెలంగాణలో జరుగుతున్న అన్యాయాలను అరికట్టడానికి, అవినీతిని అరికట్టడానికే అమరవీరుల ఆశయ సాధన జేఏసీ టాస్క్ అని పెట్టడం, అందులో అందరు ఉద్యమకారులు ఉండడం, ఇది ఇవాళ జరుగుతున్న ఇది కార్యక్రమాలలో భాగంగా ఒకటి సిద్దిపేటలో ఇవాళ ఇది జరిగింది. వీళ్ళ అవినీతి మీద ఆ రోజు తెలంగాణలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి, తెలంగాణ వస్తే బొగ్గుబాయి, బొంబాయి, దుబాయ్ అన్నీ ఇది వలసలాగుతాయి. ఆ రోజులలో పదివేల కోట్ల రూపాయలు మేము కేటాయిస్తామని ముఖ్యమంత్రి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఎక్కడైతే దుబాయ్కి పోయి వలస కార్మికులు పనిచేస్తున్నారో వారి గురించి కేటాయిస్తామని చెప్పడం, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామని, తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్ళైతే రాలే, నిధులైతే వాళ్ళ దగ్గరకు పోయింది, నియామకాలు అయితే అసలు జరగలేదు. ఆ రోజు పన్నెండు వందల మంది చనిపోవడం జరిగింది. అందులో ఐదు వందల యాభై మందికే ఆయన కొంత సాయం చేసి తర్వాత చేతులు దులుపుకున్నాడు. ఇంకా ఐదు వందల యాభై మంది రోడ్డున ఉన్నారు ఆ అమరవీరుల కుటుంబాలు. అదేవిధంగా పదిహేను వేల మంది కళాకారులు ఆ రోజు గజ్జలు కట్టి పాటలు పాడిన వాళ్ళు, వాళ్ళు రోడ్డు మీద ఐదు వందల యాభై మందికి సంస్కృతి విభాగంలో ఉద్యోగాలు ఇచ్చారు. తర్వాత ఇవాళ గిట్ట ఆ రోజు ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు చాలామంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారు.
తెలంగాణ బంగారు తెలంగాణ జరిగిపోయింది, నిధులు ఇచ్చినాము, నీళ్లు ఇచ్చినాము, అదేవిధంగా ఉద్యోగాలు కూడా సమపాలలో ఇచ్చినాము, ఇప్పుడు బంగారు తెలంగాణ పేరు మీద నడుస్తుంది వ్యవస్థ అంతా అని చెప్తా ఉన్నారు పాలకులు. దానిపై మీరేమంటారు?
బంగారు తెలంగాణ అయిందని వాళ్ళు అంటారు, కానీ బేకారు తెలంగాణ అయిందని మేము అంటున్నాం. ఆ రోజులలో ఏ తెలంగాణ అనుకున్నాం? రెండు వేల పింఛను, ఐదు వేల రైతు బంధు అనుకోలే. మా పిల్లలకు ఉద్యోగాలు కావాలి, ఆంధ్రలో పెత్తనం పోవాలి, మా పొలాలకు నీళ్ళు అందాలి, మా పొలాలు సస్యశ్యామలంగా ఉండాలి, మూడు పంటలు పండాలి అనే ఉద్దేశంతో చేసిన తెలంగాణ అది రాలేదనే కదా. ఇవాళ బంగారు తెలంగాణ కాదు, అది బేకారు తెలంగాణ. ఈ ఎన్నికల్లో మళ్ళీ ఆయన హామీ ఇవ్వడానికి వజ్రాల తెలంగాణ చేస్తే, ఈసారి గెలిస్తే వజ్రాలు చేస్తా, బంగారం అయిపోయింది ఇప్పుడు వజ్రాలు చేస్తా అని ప్రజల ముందుకు వస్తుండ ఆయన. అందుగురించే అది క్వశ్చన్ చేయడానికి ఈ యొక్క వేదిక.
తెలంగాణకు సంబంధించి పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అందుతున్నాయి, తెలంగాణ బంగారు తెలంగాణ అయిపోయింది, ఇది దేశానికి రోల్ మోడల్ అని చెప్పి ప్రతిరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు. దానిపై మీరేమంటారు?
నిజంగానే దేశానికి రోల్ మోడల్. ఎట్లా అంటే అతి సుసంపన్నమైనటువంటి రాష్ట్రంగా ఉండవలసిన ఈ రాష్ట్రం అప్పులు అప్పులు ఐదు లక్షల కోట్ల అప్పుల పాలు కావడం కూడా రోల్ మోడలే. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేనంత లిక్కర్ అమ్మకాలు కూడా రోల్ మోడలే. ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేనన్ని బ్రాండీ షాపులు ఏర్పాటు చేయడం లోపల రోల్ మోడలే. ఈ రాష్ట్రంలో అవినీతి విషయం లోపల ఇక్కడ జరిగినంత తీవ్రమైనటువంటి అవినీ అవినీతి జరిగి జరిగిందనడం లోపల కూడా ఎక్కడ జరగనంత అవినీతి జరగడం లోపల రోల్ మోడలే. కాబట్టి ఇప్పుడు తొమ్మిది పది సంవత్సరాల తర్వాత ఒక మహోద్యమంగా ఏర్ప రూపుదిద్దుకొని అరవై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు పోరాడి పోరాడి సాధించుకున్నటువంటి తెలంగాణ ఎవరి పాలైందరో తెలంగాణ అని అందెశ్రీ అందెశ్రీ పాట పాడినట్టు ఇవాళ ఈ తెలంగాణ ఎవరి పాలైందంటే దొంగల పాలైంది. ఇది కూడా రోల్ మోడలే. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు చనిపోయినటువంటి పన్నెండు వందల మంది, ఆ పన్నెండు వందల మంది హృదయాలు వాళ్ళ ఆత్మలు ఘోషించకుండా ఉండాలంటే ఈ కేసీఆర్ ప్రభుత్వం నేల కూలిపోవాల్సిందే. మేము ప్రజలందరినీ కోరుతా ఉన్నాం, ఇది ఈ ఈ యొక్క ఉద్యమం ద్వారా సంపాదించుకున్నటువంటి తెలంగాణ వాళ్ళ కుటుంబానికి మాత్రమే అనుకొని వాళ్ళకు మాత్రమే పనిచేసుకున్నటువంటి ఈ స్వార్థపరమైనటువంటి దొంగ ప్రభుత్వాన్ని కూల్చే వరకు కూడా నిద్రపోకుండా ఉండడానికి అందరూ మరి చేతులు కలిపి ఈ యొక్క ఉద్యమం లోపల పాల్గొనాలి. ఊరూరు గ్రామ గ్రామం వాడ వాడ తిరిగి మేము తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని కూల్చడానికి కావాల్సినటువంటి ప్రజాస్వామ్య పద్ధతి లోపల ఒక మహోద్యమాన్ని మలిదశ, తొలి దశ, మలిదశ తర్వాత చివరి చివరి దశ ఉద్యమాన్ని బంగారు తెలంగాణ కోసం, సామాజిక తెలంగాణ కోసం, ఆకుపచ్చ తెలంగాణ కోసం మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తాం.
ఏదైతే అమరుల ఆశయ సాధనకు ఏర్పడ్డ తెలంగాణ ఇక్కడ రాలేదు. తెలంగాణ ఓన్లీ కేసీఆర్ కుటుంబం కుటుంబానికి మాత్రమే లబ్ధి చేకూరే విధంగా వచ్చింది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలంతా కూడా ఏకం కావాలి. ఏదైతే తెలంగాణ ఆశయ సాధన కోసం ట్యాగ్ లైన్ ఉందో, నీళ్లు, నిధులు, నియామకాలు, ఆ నీళ్లు కాదు, నియామకాలు కాదు, అదేవిధంగా నిధులు కాదు, అన్నీ కూడా కేసీఆర్ ఆ కుటుంబానికి మాత్రమే ఇక్కడ లబ్ధి చేకూరుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ సంఘం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమందరికీ కూడా తెలియజేస్తూ, ప్రజలందరినీ కూడా ఏకం చేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ మా తెలంగాణ ప్రజాస్వామ్య తెలంగాణ, తర్వాత ప్రజల తెలంగాణ వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం, ఈ ప్రభుత్వాన్ని కూలగొడతామని చెప్పి గంటాపదంగా హెచ్చరిస్తున్న పరిస్థితి, చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ అంజితో రాజు, రాజ్ న్యూస్, సిద్దిపేట నుంచి.